బట్టి మాకు అర్థమైంది ఏంటి అంటే madhavi latha గారు ఎలా అయినా మోల్డ్ అయిపోగలుగుతారు, ఏ క్యారెక్టర్లోనైనా జీవించగలుగుతారు అనుకోవచ్చా?
I'm a dancer, I sing, I play dramas. జీవితంలో చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే మనిషిని, మనసుని, ధర్మాన్ని, న్యాయాన్ని, చట్టాన్ని అర్థం చేసుకొని ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం పనిచేసే ఒక ఫిలాంథ్రపిక్ వ్యక్తిగా, సంఘ సంస్కర్తగా మనం పనిచేయగలమా లేదా అనేది ఒక వ్యక్తిత్వమై ఉండాలి. ఇప్పుడు అసదుద్దీన్ గారు వీడు 15 నిమిషాలు ఇవ్వండి తలకాయలు తీసేస్తా, నేను అవైతే మాట్లాడట్లే కదా.
అదే బీజేపీ నేతలు కూడా అంతే పౌరుషంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. రెచ్చగొట్టే విధంగా భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ సాక్షిగా మాట్లాడిన కామెంట్స్ కూడా ఉన్నాయి. దానికి ఏమంటారు మీరు?
నేను మొన్న వైదేహి ఆశ్రమానికి వెళ్ళాను నాయన, మలక్పేటలో. అది సంఘ వాళ్ళది.
చిన్నపిల్లల్ని
వాళ్ళు అనాథ ఆడపిల్లల్ని పాపం సంరక్షించి తీసుకొచ్చి చదివించి వాళ్ళకి వివాహాలు చేసి పంపిస్తుంటారు. అక్కడ ఒక పెద్ద ఆయన కనిపించారు. ఆయన, తల్లి పెద్ద పోరాటమే పెట్టుకున్నావమ్మా నీవు, నీకు నేను ఒక విషయం చెప్పాలమ్మా అన్నారు. జాగ్రత్త అమ్మా అన్నారు. ఏంటండి అన్నా. నాకు పాలిటిక్స్ తెలియవమ్మా, నేను బీజేపీలోనూ లేను, నేను ఎందులోనూ లేను, ఉద్యోగం ముగించుకొని చార్మినార్ ఒక వీధిలో నుంచి వస్తున్నానమ్మా. ఆ భాగ్యలక్ష్మి టెంపుల్ రాత్రి అటు పక్కగా వస్తుంది. 16 కత్తిపోట్లు పొడిచి పడేశారమ్మా నన్ను. చచ్చాననుకొని చెత్తకుండి పక్కన విసిరేశారు. నా అదృష్టం ఉండింది తల్లి, మరుసటి రోజు నన్ను తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో వేశారు. జాగ్రత్తగా ఉండమ్మా అన్నారు. మనందరం అర్థం చేసుకోవాల్సింది ఒక విషయం ఉంది ఇక్కడ. ఏ రోజు కూడా ఏ హైందవుడు కూడా ప్రప్రథమంగా ఎవ్వరిని ఎప్పుడూ రెచ్చగొడుతూ మాట్లాడలేదు. కానీ ఎన్ని ఏండ్లు రెచ్చగొట్టి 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 అంటే చేతగాని వాళ్ళ మిగతా వాళ్ళు.
భవిష్యత్తులో మీ స్పీచ్లు కూడా రెచ్చగొట్టే విధంగా ఉండవు old city లో?
ఈరోజు దాకా లేదా మొక్కై వంగని మానే వంగునా, నేను మొక్కగానే వంగలేదు అలా, ఇంకిప్పుడే వంగుతానే ఈ వయసులో.
మొన్నటికి మొన్నే మాట్లాడారుగా ఓవైసీ మీద,
ఏమన్నాను చెప్పు, రెచ్చగొట్టే మాట ఏమన్నాను చెప్పు.
ఓవైసీ నేను వస్తున్నాను చూసుకొని మాట్లాడారుగా.
మరి అదేం పెద్ద తప్పయ్యా, భలే చెప్తావు కానీ అయ్యా ఓవైసీ నేను వస్తున్నా అంటే తప్ప.
నేను ఓవైసీ నేను వస్తున్నా అంటాం తప్పు కాదు, the way మీరు అన్న విధానం పౌరుషంగా ఒక సవాలుగా.
అవును మరి, అవును మరి. ఏ అసెంబ్లీలో పార్లమెంట్లో స్త్రీల కోసం న్యాయం చేస్తుంటే వెళ్ళిపోవచ్చు ఒక వ్యక్తి. ఇది ప్రజాస్వామ్యం. ఆడపిల్లలు అమ్మేసుకుంటూ ఉంటే కూర్చొని ఉంటారా వాళ్ళు? మానభంగాలు చేస్తుంటే కూర్చొని ఉంటారా వాళ్ళు?
ఇదే ఇది ఇంకా శరీరం అనేది ఒక ఉక్రోషం అనేది, రోషం అనేది ఉండదా? ఇది ఆత్మాభిమానం, ఇది రెచ్చగొట్టడం కాదు.
Okay.
This is bloody self respect. And to do that, ఒక తెలుగు, ఒక సాధారణ కుటుంబంలోంచి వచ్చిన స్త్రీకి ఇంత ధైర్యము ఆవేశము రావాలి అని అంటే ఆవిడ జీవన ప్రయాణమే ఆవిడకి ఇవ్వాలి. అది వచ్చింది. ఈరోజు అది నేను సాధిస్తాను.